Welcome to our channel. నేను yagnamurthy. Pushpa two the rule నిజంగానే బాక్స్ ఆఫీస్ని రూల్ చేస్తూ దూసుకుపోతోంది అల్లు అర్జున్ నటించినటువంటి సినిమా. సో మనందరికీ తెలుసు, సో బాక్స్ ఆఫీస్ దగ్గర నేటితో వారం రోజుల ప్రయాణం ముగిసి రేపు గురువారం నుంచి, అంటే కరెక్ట్గా అంటే డిసెంబర్ పదమూడవ తేదీ నుంచి అది రెండో వారంలోకి ఎంటర్ కాబోతూ ఉంది. సో ఈ నేపథ్యంలో అనేక రికార్డుని ఆ సినిమా బద్దలు కొట్టి సరికొత్త బెంచ్ మార్కుల్ని సృష్టిస్తూ ఉంది. తన తర్వాత వచ్చే సినిమాలకి ఒక బెంచ్ మార్క్ని అది క్రియేట్ చేస్తూ ఉంది. సో ప్రజెంట్ చూసుకుంటూ ఉంటే ఆరు రోజుల్లో ఆ సినిమా తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల పైనే గ్రాస్ని కలెక్ట్ చేసి ఒక సెన్సేషన్ సృష్టించింది బాక్సాఫీస్ దగ్గర. సో ఇప్పుడు ఏడవ రోజు పూర్తయ్యే సమయానికి ఆ సినిమా వెయ్యి కోట్ల మార్కుని అందుకొని అత్యంత వేగంగా ఆ ఫీట్ని సాధించినటువంటి భారతీయ చిత్రంగా ఇప్పుడు సగర్వంగా ఒక సరికొత్త రికార్డుని అందుకుంది Pushpa the rule. So Allu Arjun mania, Pushpa brand అనేది నార్త్ అమెరికాలో అలాగే నార్త్ ఇండియాలో ఒక హవాని చూపిస్తూ ముందుకు దూసుకెడుతుంది. సో నార్త్ అమెరికాలో అయితే లెవెన్ మిలియన్ మార్కుని మార్కుకి అత్యంత చేరువలో ఉంది. ఇది టెలికాస్ట్ అయ్యే సమయానికి అది కూడా ఆ ఫీట్ కూడా అది అందుకోబోతోంది అని చెప్పేసి మనకి ట్రేడ్ వర్గాలు చెప్తున్నటువంటి మాట. ఇక నార్త్ ఇండియాలో సో తెలుగు వర్షన్ కంటే మించి హిందీ వర్షన్ అనేది సో అత్యంత భారీ కలెక్షన్ని సాధిస్తూ అక్కడ వాళ్ళని కూడా సో మొత్తం నార్త్ బెల్ట్ని కూడా ఆశ్చర్యపరుస్తూ బాలీవుడ్ వర్గాలైతే దిగ్భ్రాంతి చెందే విధంగా అది బాక్సాఫీస్ దగ్గర ఒక రేజ్ని చూపిస్తూ ఉండటం మనం చూస్తూ ఉన్నాము. సో ఈరోజు ఏడవ రోజు ఆ సినిమా పుష్ప ఈ వెయ్యి కోట్ల మార్కుని సాధించడం అనేది అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి సమయం. కానీ ఎందుకో తెలియదు కానీ తెలుగు చలనచిత్ర పరిశ్రమ pushpa 2 విజయాన్ని ఆశించిన రీతిలో దాన్ని ఎంజాయ్ చేయట్లేదు అని చెప్పి వినిపిస్తుంది. ఆ సెలబ్రేషన్స్ అనేవి కనిపించట్లేదు అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే Baahubali, Baahubali two, triple R సినిమాలకు సంబంధించి ఆ వాటి యొక్క విజయాలు ఏవైతే ఉన్నాయో ఆ విజయాల్ని తెలుగు చిత్ర పరిశ్రమ అంతా కూడా సెలబ్రేట్ చేసుకున్నటువంటి సందర్భాలు మనం చూసాం. కానీ ఎందుకనో పుష్ప the rule విషయానికి వస్తే ఆ సందడి, సో అది ఆ సంబరాలు ఇండస్ట్రీలో కనిపించట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఇండస్ట్రీ మొత్తం మౌనం వహిస్తుందని చెప్తూ చెప్తున్నారు. ఈవెన్ పుష్ప రిలీజ్ అయిన తర్వాత ఆ రోజుల్లో ఆ టైంలో అంటే మూడేళ్ల క్రితం mahesh babu చేసినటువంటి ఒక చిన్న ట్వీటు ఆ సినిమా మీద, అంటే allu arjun Pushpa క్యారెక్టర్లో సో అదరగొట్టేశాడు, చాలా ఒరిజినల్గా ఉన్నాడు, అలాగే సుకుమార్ డైరెక్షన్ సూపర్లేటివ్గా ఉంది అని చెప్పేసి అతను ఆ రోజు చేసిన ట్వీట్ కూడా మనకు తెలుసు. తన పోటీ అయినట్టు అయినప్పటికీ కూడా అల్లు అర్జున్కి సంబంధించి ఒక అంటే ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో అతను చేసినటువంటి ఆ ట్వీట్ సో అప్పట్లో అందరూ కూడా దాన్ని ఎంతగానో హర్షించారు. మహేష్ బాబు ఎలాంటి ఈగోలకు పోకుండా సో తన పక్క సినిమా ఏ హీరో సినిమా అయినా సరే బాగుంది అంటే కనుక దాన్ని మెచ్చుకుంటాడు అని పేరు తెచ్చుకున్నాడు. చిన్న ఈవెన్ ఆ సినిమా అయినే కాదు, చిన్న చిన్న సినిమాలో కూడా అతడు చిన్న చిన్నపాటి వాటిని ప్రశంసిస్తూ అతను ఇచ్చేటువంటి ఏవైతే ట్వీట్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా మహేష్ బాబు రివ్యూ, ఫలానా సినిమాకి మహేష్ బాబు రివ్యూ ఇచ్చాడు అని గొప్పగా చెప్పుకోవడం కూడా ఒక ఆనవాయితీగా మారిపోయింది. మరి వారం రోజులు పూర్తయ్యే సమయానికి pushpa 2 గురించి ఈవెన్ మహేష్ బాబు దగ్గర నుంచి కూడా ఒక ట్వీట్ ఎందుకు రాలేదు అని కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మహేష్ బాబు ఈ సినిమా కూడా పుష్ప వన్కి ఎలా ఆ రోజు తన అభిప్రాయం వ్యక్తం చేశాడో, ట్వీట్ చేశాడో, అలాగే pushpa 2 గురించి కూడా అతను త్వరలోనే చేస్తాడని కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పటికి వరకు చూసుకుంటే ఆల్రెడీ మన ఇండియాలో కర్ణాటక రాష్ట్రంలో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించి లాభాలను అందుకుంటూ ఉంది. ఆ పరంగా అంటే మొట్టమొదటి ఏరియాగా బ్రేక్ ఈవెన్ సా pushpa 2 విషయంలో మొట్టమొదటి బ్రేక్ ఈవెన్ సాధించిన ఏరియాగా కర్ణాటక ఒక సెన్సేషన్ సృష్టించింది. మన తెలుగులో కాకుండా వేరే పరాయి రాష్ట్రంలో ఆ ఘనత సాధించినందుకు. యాక్చువల్గా చూసుకుంటే సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇది నూట నిన్నటికే అంటే ఆరు రోజులు పూర్తయ్యే సమయానికి నూట యాభై ఆరు కోట్ల షేర్ను సాధించింది. అలా అంటే ముందుకు అది కూడా అంటే ఈ పాటికి ఇంకా మరింత ఎక్కువగా అది కలెక్షన్ సాధించాల్సి ఉన్నప్పటికీ కూడా ఎందుకనో కొంత ఆ స్పీడ్ తగ్గింది తెలుగు రాష్ట్రాల్లో అని అని మాట వినిపిస్తుంది. యాక్చువల్గా ఇక్కడ రెండు వందల పదమూడు కోట్ల రూపాయల దాకా దీన్ని ప్రీ బిజినెస్ వాల్యూ అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు చెప్తున్నటువంటి మాట. అందులో ఇప్పటికే నూట యాభై ఆరు కోట్లు అంటే మిగతాది కూడా ఈజీగా సాధిస్తుందని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు అంచనా వేస్తూ ఉన్నారు. సో మొత్తంగా చూసుకుంటే అంటే మొదటి రోజు మనకు తెలుసు డెబ్భై కోట్ల పైనే షేర్ సాధించి తన సత్తాన్ని చూపించిన సినిమా ఆరో రోజుకి వచ్చేటప్పటికి కొంత నెమ్మదించిందనే చెప్పాలి. Seven and half crores share సాధించిందని రెండు తెలుగు రాష్ట్రాల్లో ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో ఏదేమైనప్పటికీ కూడా నైజాంలో ఆరు రోజులు పూర్తయ్యేటప్పటికి సెవెంటీ పర్సెంట్ రికవరీ సాధించేసింది ఈ సినిమా. సో అట్లాగే సీడెడ్లో కూడా చాలా దగ్గరకు వస్తుంది త్వరలో, అతి త్వరలోనే, అంటే రెండో వారంలో అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అవుతుందని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఆంధ్రాలో కొంచెం లేటుగా, ఆలస్యంగా, సో లాంగ్ రన్లో బ్రేక్ ఈవెన్ అవ్వచ్చు. కానీ అందులో కొన్ని ఏరియాలు ఎలా ఉంటుంది ఏంటి అంటే మొత్తం రిమైనింగ్ ఆంధ్రప్రదేశ్ అంటే సీడెడ్ పక్కన పెడితే, రాయలసీమ పక్కన పెడితే మిగతా సిక్స్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో Nellore, Guntur, Krishna, west Godavari, east Godavari, Vizag, so ఈ ఏరియాలో ఏవి ముందుగా బ్రేక్ ఈవెన్ అవుతాయి ఏంటి అనేది మనకి త్వరలో తెలుస్తాయి. మొత్తంగా వరల్డ్ వైడ్ చూసుకున్నట్టయితే ఇది ఆరు రోజుల్లోనే నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల పైగా షేర్లు సాధించినట్టు ట్రేడ్ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. సో గ్రాస్ ఇందాక చెప్పినట్టు నాలుగు వందల యాభై రెండు కోట్ల పైనే గ్రాస్ సాధించింది. ఏడవ రోజుకి ఆ గ్రాస్ వెయ్యి కోట్ల మార్కును దాటేసింది. అతి త్వరలో కొన్ని కొద్ది గంటల్లో మనకి అఫీషియల్ పోస్టర్ కూడా దానికి సంబంధించినటువంటి అధికారిక సమాచారం కూడా మనకి అందే అవకాశం ఉంది. సో మొత్తంగా చూసుకుంటే నార్త్ నార్త్ అమెరికా ఎంత మనం చెప్పుకున్నాం, నార్త్ అమెరికాలో దీని హవా బాగా కొనసాగుతూ ఉందని చెప్పేసి. సో అక్కడ దీన్ని వంద కోట్ల రూపాయలు అని చెప్పేసి అంచనా వేస్తే ప్రీ బిజినెస్ వాల్యూ ఇప్పటికే ఎనభై రెండు కోట్లు, ఎనభై ఐదు అంటే ఏడు రోజులు గడిచేటప్పటికి more than eighty five crores వచ్చినట్టు ఒక అంచనా. సో హిందీలో కూడా నిజంగా చెప్పాలంటే హిందీ అక్కడి బాలీవుడ్ హీరోల్లో నిజంగా వాళ్ళ గుండెల్లో రైలు పరిగెట్టిస్తూ ఉంది. ఇది సాధించినటువంటి విజయాలు చూస్తూ వాళ్ళందరూ కూడా స్టన్ అయిపోతున్నారు. సో ఆల్రెడీ మూడు వందల యాభై కోట్లు, మూడు వందల డెబ్బై ఐదు కోట్ల మార్కును కూడా దాటేసింది. ఈరోజు అది నాలుగు వందల కోట్లను కూడా చేరుకుంటుంది. ఆ రకంగా హిందీ వర్షంకి వచ్చినప్పటికి హిందీ బెల్ట్లో అత్యంత వేగంగా రెండు వందల యాభై కోట్లు, మూడు వందల కోట్లు, మూడు వందల యాభై కోట్లు, నాలుగు వందల కోట్లు సాధించినటువంటి మొట్టమొదటి భారతీయ చిత్రంగా ఇది చరిత్ర సృష్టిస్తుంది. ఈ రకంగా pushpa 2 ప్రభంజనం అనేది సో మొత్తం అంటే ఇండస్ట్రీని మరోసారి చాలా ఊతం ఇచ్చిందనే చెప్పాలి. కొంతమంది విమర్శిస్తూ ఉండొచ్చు, ఇది ఫక్తు వ్యాపార దృష్టితో సుకుమార్ తీశాడు, తన ఏదైతే పుష్ప వన్ సినిమాకి తన మార్కు చూపించాడో ఆ మార్కు ఇందులో కనిపించలేదు, సో తను తగ్గిపోయి సినిమాని హిట్ చేశాడు అని చెప్పేసి కూడా సుకుమార్కి సంబంధించినటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఏదైనప్పటికీ అల్టిమేట్గా మనకి బాక్స్ ఆఫీస్ లెక్కలే ప్రామాణికం. ఈరోజు విజయానికి సంకేతంగా చెప్పేది నిలిచేవి బాక్స్ ఆఫీస్ లెక్కలే కాబట్టి మొత్తంగా ఇప్పుడు చూసుకుంటే ఒక సరికొత్త రికార్డు, అంటే బాహుబలిని చూసి మనం గర్వపడ్డాం, అట్లాగే ట్రిపుల్ ఆర్ని చూసి గర్వపడ్డాం, కల్కిని చూసి గర్వపడ్డాం, సాధించినటువంటి ఆ రికార్డును చూసి ఇప్పుడు ఈ సినిమా అదే వాటి కోవలోనే ఇంకా చెప్పాలంటే ఈజీగా పదిహేను వందల కోట్ల మార్కును దాటేసి, అంటే బాహుబలి టూ తర్వాత అత్యధిక కలెక్షన్ సాధించినటువంటి తెలుగు సినిమాగా ఇది రికార్డు పుటలోకి ఎక్కుతుందని చెప్పేసి అత్యధికులు నమ్ముతున్నారు. ఈవెన్ కొంతమంది అయితే బాహుబలి టూను కూడా క్రాస్ చేసే అవకాశం ఉందని కూడా నమ్ముతూ ఉన్నారు. మరి చూద్దాం రాబోయే రోజుల్లో బాహుబలి ఈ రికార్డులు అంటే బాహుబలి టూ రికార్డు అది చేరుకుంటుందా లేదా అనేది చూద్దాం. సో ప్రస్తుతానికైతే pushpa 2 the rule తిరిగేలేదు, తగ్గేదే లేదు.